పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడేలా చేసేందుకు ప్లే స్కూల్ ఎలా అయితే ఉపయోగపడుతుందో, చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాలు భగవంతునిపై దృష్టి పెట్టి అతను మనవాడే, మనతో ఉంటాడు అనే భావం కలిగించేలా చేసేది అతనైతే, గరికపాటి వారు ఆధ్యాత్మిక స్థితి అంటే గుడ్డి నమ్మకం, మూర్ఖత్వంతో చేసే పూజలు కాదు అని తెలియజేస్తూ, మంచితనం, ఒకరి గురించి అనవసరంగా ఆలోచించటం, మాట్లాడటం సరైంది కాదని తెలియజేస్తూ, మూఢనమ్మకాలు, ఆచారాలు, పట్టింపులు, భగవంతునికి మనసులో చెడు ఆలోచనలు ఉండకూడదు అని దేవుడు ఎలాంటి వారిని ఇష్టపడతాడో తెలియజేస్తూ సాయశక్తులా ఆయన ప్రయత్నిస్తారు. భగవాన్ రమణుల విషయానికి వస్తే, నువ్వు ఎవరో తెలుసుకో అనే పదాన్ని ఉపయోగించడంలో అర్థం, నాకు చిన్నతనంలో ఉన్న గుణాలు ఇప్పుడు లేవు కాబట్టి, చిన్నతనంలో పసి వయసులో లేని గుణాలు ఇప్పుడు నీకు దేనివల్ల ఏ కారణం చేత వస్తున్నాయో గుర్తించి వాటిని సరిచేసే క్రమంలో ఆయన వాడే పదం నువ్వు ఎవరో తెలుసుకో. మన మనసులో ఉన్న చెత్తా చెదారాలు, ద్వేషభావాలు, అసూయ వంటి దుర్గుణాలు తెలియజేయాలంటే ఒకదాని తర్వాత ఒకటిగా ఈ ముగ్గురు ఉపన్యాసాలు విని చెప్పింది పాటించగలిగితే ప్రశాంత జీవితాన్ని జీవిస్తూ ఎటువంటి భయము బెంగ లేకుండా భగవంతుడిని చేరుకోవచ్చు. ఆలోచించండి.